Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఆనియన్స్తో కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా పొడుగానే కట్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే, ఇంకా చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇలా పొడుగానే కట్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా వేసి తొందరగా మగ్గడానికి నేనైతే టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే ఇప్పుడే వేసి అన్నీ కలిసేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అన్నీ కూడా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. చూసారా, ఇలా అన్నీ కూడా మగ్గి ఇలా అంతా వాటర్ పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇందులోకి కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగినంత కారం, ఇంకా మీ దగ్గర ఉంటే ధనియా పౌడర్ వేసుకోండి. నేనైతే కారం వేసాను, ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి ఇంకేం వేయట్లేను. ఇవన్నీ వేసి కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. నా దగ్గర కరివేపాకు లేదు, కరివేపాకు ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.